అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
టాలీవుడ్ నటుడు బిగ్ బాస్ ఫేమ్ సోహెల్ ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన తల్లి మంగళవారం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయం తెలుసుకున్న అతని కుటుంబ సభ్యులు, ఇతర బంధువులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అయితే గత కొంతకాలం నుంచి ఆమె కిడ్నీ సంబంధిత సమస్యతో బాధపడుతున్నట్లుగా తెలుస్తోంది. దీంతో ఇటీవల కుటుంబ సభ్యులు ఆమెను హైదరాబాద్లోని ఓ ప్రముఖ ఆసుపత్రిలో చేర్పించారు. వైద్యులు ఆమెకు చికిత్స చేసి బ్రతికించే ప్రయత్నం చేశారు. కానీ పరిస్థితి విషమించడంతో చికిత్స పొందుతూ ఆమె మంగళవారం మధ్యాహ్నం ప్రాణాలు విడిచారు. ఈ ఘటనతో నటుడు సోహెల్ గుండెలు పగిలేలాగా ఏడ్చారు. అనంతరం ఆమె మృతదేహాన్ని స్వస్థలమైన కరీంనగర్కు తరలించారు. ఈ వార్త తెలుసుకున్న సోహెల్ అభిమానులు, సహచర నటులు సోషల్ మీడియా ద్వారా స్పందిస్తూ ధైర్యంగా ఉండాలంటూ తెలిపారు. ఇదిలా ఉంటే సోహెల్ కొత్త బంగారు లోకం సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇచ్చి మరింత గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక ఎప్పటికైనా హీరోగా సినిమా చేయాలనే ఆశయంతో ఇండస్ట్రీలోకి వచ్చిన సోహెల్ అనుకున్నట్లుగానే Lucky Lakshman, Mister Pregnant, Boot Cut Balaraju వంటి చిత్రాల్లో హీరోగా నటించి మెప్పించారు.